Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ అనేది సేల్ కి వచ్చాయండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి స్నేహపురి కాలనీ ఇంజాపూర్ లో చాలా ప్రైమ్ లొకేషన్ అని చెప్పొచ్చు. అండ్ ఈ అపార్ట్మెంట్ కి చూసుకుంటే మనకి టూ వే రోడ్స్ వస్తుంది. అండ్ ఇక్కడ మనకి పార్కింగ్ కి కూడా చాలా బాగుంది. అండ్ బయట కూడా మనకి గార్డెనింగ్ ఇచ్చారు. ఒకసారి మనం వెలివేషన్ అనేది చూద్దామండి. సో ఓవరాల్ గా వెలివేషన్ చూపిస్తున్నా. అండ్ ఇక్కడ ఇంకొక సైడ్ రూట్ మనకి బోత్ సైడ్ వచ్చి థర్టీ ఫీట్ రోడ్ అనేది వస్తుంది. చాలా ప్రైమ్ లొకేషన్ లో ఈ ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. సో ఇక్కడ చూడండి, మొత్తం వెలివేషన్ అనేది చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ టెన్ ఫ్లాట్స్ ఉన్నాయండి. ప్రతి ఈచ్ ఫ్లోర్ కి two flats, almost five flats sale అయిపోయినాయి. ఓన్లీ ఫైవ్ ఫ్లాట్స్ ఉన్నాయి. లేట్ చేయకుండా ఈ ప్రాపర్టీ మీ సొంతం చేసుకోండి. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. సాయి కృప రెసిడెన్సీ అండి అపార్ట్మెంట్ నేమ్. బిల్డర్ వచ్చి సాయి శ్రీకృప ఇన్ఫ్రా వాళ్ళది. అండ్ ఇక్కడ చూస్తే మొత్తం ఎలివేషన్ చూపిస్తున్నాను. ఫ్రంట్ ఇది ఇది అనదర్ వే. ఇక్కడ మెయిన్ గేట్ అండి మనకి ఇది, అంటే పార్కింగ్ కి. అండ్ సెట్ బ్యాక్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. అండ్ ప్రతి ఫ్లాట్ కి మనకి పార్కింగ్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ పార్కింగ్ ఏరియా మొత్తం కవర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ మనకి వాచ్మెన్ రూమ్ ఇచ్చారు. అండ్ మనకి జనరేటర్ అండ్ ట్రాన్స్ఫార్మర్ ఇచ్చారు. సో సెట్ బ్యాక్ మొత్తం మనకి ట్రీస్ పెట్టుకోవడానికి స్పేస్ అనేది ఇచ్చారు. అండ్ మనకి ఇక్కడ చూస్తున్నారు సీసీటీవీ సీసీ కెమెరా ఇచ్చారు. అండ్ మనకి స్టెప్స్, లిఫ్ట్, సో పార్కింగ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. టూ వే రోడ్స్ కాబట్టి మనకి పార్కింగ్ బయట కూడా చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. అండ్ ఇక్కడ నుంచి మనకి స్మాల్ గేట్ అనేది ఇచ్చారండి. అంటే బైక్స్ కానీ దానికి రావడానికి స్మాల్ గేట్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి bore and sump and drinking sump ఇచ్చారు, నల్ల వాటర్ ఇచ్చారు అండ్ సంప్ ఇచ్చారు అండ్ బోర్ కూడా ఇచ్చారు కనెక్షన్స్. సో ఇక్కడ చూస్తున్నారు గార్డెనింగ్ కూడా ఉంది. ఒకసారి మొత్తం పార్కింగ్ ఏరియా మొత్తం కవర్ చేస్తున్నా చూడండి. సో ప్రతి ఫ్లాట్ కి మనకి పార్కింగ్ అనేది ఇచ్చారండి. చాలా స్పేషియస్ గా ఉంది పార్కింగ్ ఏరియా కూడా. సో ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఇచ్చారు. ప్రతి ఫ్లాట్ కి మనకి కరెంట్ బిల్ the metre కూడా ఇచ్చారండి ఇక్కడ. సో ఇక్కడ మనకి లిఫ్ట్, ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్, ప్రతి ఫ్లాట్ కి కరెంట్ బిల్ కి మీటర్ ఇచ్చారు. ఒకసారి మనం వెళ్ళి ఫ్లాట్ అనేది చూసుకుందాం పదండి. సో ఫైనల్ గా మనం లిఫ్ట్ త్రూ పైకి వచ్చేసాము. అండ్ ఇక్కడ పార్ట్ చూసుకుంటే మనకి చాలా స్పేషియస్ గా ఇచ్చారు. అండ్ ఇక్కడ మెయిన్ డోర్ చూస్తున్నారు, చాలా మంచి ప్లైవుడ్ తో పెట్టారు. అండ్ విండో కూడా ఇచ్చారు. ఇక్కడేమో మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దామండి. సో ఇక్కడ మనకి హాల్. సో హాల్ లో చాలా వెంటిలేషన్ చాలా బాగుంది. అండ్ మనకి హాల్ ఏరియా కూడా చాలా పెద్దగా ఇచ్చారు. హాల్ లో అటాచ్డ్ మనకి బాల్కనీకి రూమ్ అనేది ఇచ్చారు. సో ఇది మనకి టోటల్ గా ఓవరాల్ గా అపార్ట్మెంట్ వచ్చి four hundred and seventy five square yards తో కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ టీవీ పాయింట్ అండి. మనకి మొత్తం east east and west facing లో ఉంది ల్యాండ్ వచ్చి. మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అనేటివి అవైలబుల్ లో ఉన్నాయి. ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఎస్ఎఫ్టీ అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చి మనకి ఫార్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఇక్కడ wash basin and kitchen area. So ఇక్కడ వాష్ బేసిన్ చూపిస్తున్నాను చూడండి. అండ్ మనకి ఇక్కడ కిచెన్ ఏరియా ఇచ్చారు. కిచెన్ ఏరియాలో కూడా మనకి వాష్ ఏరియా అనేది ఇచ్చారు.
సో ఇక్కడ మనకి కిచెన్, పైన సజ్జ కూడా ఇచ్చారండి. సో మనం ఇంటీరియర్ పార్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ మనకి wash area and wash area నుంచి లైక్ బాల్కనీ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. పైన సజ్జ చూపిస్తున్నాను. పైన ఏమైనా సామాన్లు పెట్టుకుని ఉంది. ఎగ్జాస్టర్ ఫ్యాన్ కోసం స్పేస్ కూడా ఇచ్చారు. సో లగ్జరీ ఫ్లాట్స్ అండి ఇది. అండ్ మనకి ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పాను కదా, స్నేహపురి కాలనీ. నెక్స్ట్ మనకి కమ్యూనిటీ హాల్ ఎదురుగానే మనకి ఫ్లాట్ అనేది ఉంది. టోటల్ గా టెన్ ఫ్లాట్స్ ఉన్నాయి. ఫైవ్ ఫ్లాట్స్ ఆల్రెడీ సేల్ అయిపోయినాయి. సో ఇక్కడ ఓవరాల్ గా మొత్తం చూడండి హాల్. సో ఇక్కడ మనం బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. ఇది మనకి ఫ్లాట్స్ వచ్చి నార్త్ అండ్ వెస్ట్ ఫేసింగ్ అండి. సో ఇక్కడ చూపిస్తున్న చూడండి, window ventilation and attached washroom and మనకి సజ్జ ఇచ్చారు. ఈ ప్రాపర్టీ తొందరగా రెడీ టు ఆక్యుపై, ఇంకా తొందరగా తీసుకున్నారంటే ఇంటీరియర్ పార్ట్ చేసుకోవచ్చు. అండ్ మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లో అనేది ప్రాపర్టీ అనేది ఇస్తున్నారు. సో ఇక్కడ నేను బెడ్రూమ్ కవర్ చేశాను కదా, ఇంకా టూ బెడ్రూమ్స్ కవర్ చేద్దాం పదండి. సో ఇది రెడీ టు ఆక్యుపై అండి. మనకి ఇక్కడ చూస్తే మనకి బయట బాల్కనీ ఏరియాకి డోర్ కూడా ఇచ్చారు. డోర్ కూడా చాలా క్వాలిటీ ఉంది. అండ్ ఇక్కడ బాల్కనీ పార్ట్ చూస్తే గ్లాస్ తో మంచిగా స్టీల్ తో చేశారు. సో ఎదురుగా మనకి ఇండిపెండెంట్ హౌసెస్ అపార్ట్మెంట్స్ కూడా కనిపిస్తున్నాయి. చాలా మంది రెడీ టు ఆక్యుపై అంటే చాలా ప్రైమ్ లొకేషన్ అండి ఇంజాపూర్ అంటే. ఇక్కడ మనకి పూజా రూమ్ ఇచ్చారు. సో పూజా రూమ్ కూడా చాలా పెద్దగా ఇచ్చారండి. అండ్ వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు. నెక్స్ట్ మనకి వాష్రూమ్ ఇచ్చారు, common washroom. So Indian washroom ఇచ్చారు, కామన్ ఇండియన్ వాష్రూమ్ ఇచ్చారు మనకి. నెక్స్ట్ ఇక్కడ మనకి గెస్ట్ రూమ్ లేదంటే చిల్డ్రన్స్ రూమ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. పైన చూస్తే మనకి సజ్జ ఇచ్చారండి. సో ఇక్కడ బెడ్రూమ్ కూడా చాలా, ఇది బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా ఉంది, స్పేషియస్ గా ఉంది. అండ్ వాష్రూమ్ లో చూస్తే మనకి వాష్ బేసిన్ ఇచ్చారు అండ్ వెస్టర్న్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. సో ఇంకొక బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. ఇది రెడీ టు ఆక్యుపై ఫ్లాట్స్ అండి. సో డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. ఇది guest room. So guest room కూడా చాలా స్పేషియస్ గా ఉంది. వెంటిలేషన్ పర్పస్ విండో కూడా ఇచ్చారు అండ్ సజ్జ కూడా ఇచ్చారు. ఇంటీరియర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది మనకి హెచ్ఎండిఏ పర్మిషన్ అండి. ఇంజాపూర్ కమాన్ నుంచి just two hundred meters and మనకి Sagar highway just three hundred meters అండి. ఒకసారి పైన టెర్రస్ మీదకి వెళ్ళి చూద్దాము. అండ్ మనకి నేను చెప్పాను కదా నార్త్ అండ్ వెస్ట్ ఫేసింగ్ అని. ఒకసారి మనం వేరే ఇంకొక ఫ్లాట్ చూద్దాం పదండి. సో ఇక్కడ ఇంకొక ఫ్లాట్ కూడా చూపిస్తున్నాను. ఇక్కడ కూడా మనకి ఇది హాల్, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. సో మనకి ఎదురుగా వాష్ బేసిన్ పాయింట్ ఇచ్చారు. ఇక్కడ బెడ్రూమ్. సో కిచెన్ లో కూడా వెంటిలేషన్ చాలా బాగుంది. సో కిచెన్ నుంచి మనకి యూటిలిటీ ఏరియా, వాష్ ఏరియా ఇచ్చారు. అండ్ ఇక్కడ బాల్కనీకి డోర్ ఇచ్చారండి. అండ్ ఇక్కడ చూస్తే మనకి bedroom, so washroom and next ఇక్కడ బెడ్రూమ్ అండ్ ఇక్కడేమో మనకి పూజా రూమ్. సో ఓవరాల్ గా మొత్తం టూ ఫేసింగ్ ఫ్లాట్స్ చూపించాను కదా, ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం పదండి.
సో ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసామండి. రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా నీట్ గా కవర్ చేశారు. ఓవరాల్ గా లొకేషన్ చూడండి, independent houses and prime location అండి ఇంజాపూర్. అపార్ట్మెంట్స్ కూడా అంత దగ్గరలోనే ఉన్నాయి. అండ్ మనకి international schools, colleges and shopping malls, multi speciality hospital, shopping malls every everything near by లో ఉంది. అండ్ ఇంకొకటి ఏమంటున్నారంటే ఇక్కడ ఈ ప్రాపర్టీ వచ్చి మనకి చాలా ప్రైమ్ లొకేషన్ అండి. అంటే ఇంజాపూర్ కమాన్ నుంచి just two hundred meters and Sagar highway just three hundred meters నుంచి. అండ్ ఇక్కడ మనకి పైన అంటే ఏమైనా మినీ స్మాల్ ఫంక్షన్ చేసుకుని కూడా చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ దీని ప్రైస్ వచ్చి బిల్డర్ గారు సెవెంటీ లాక్స్ అంటున్నారు, నెగోషియబుల్. మనకి BANK LOANS AVAILABLE లో కూడా ఉన్నాయండి with all amenities. So delay చేయకుండా ఒకసారి ప్రాపర్టీ అనేది విజిట్ చేయండి. మనకి bore, water, everything facility available లో ఉంది కాబట్టి లోన్ కూడా అవైలబుల్ ఉంది. డిలే చేయకుండా ఒకసారి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. అండ్ బిల్డర్ నెంబర్ డైరెక్ట్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను కాబట్టి డైరెక్ట్ మీరు ఓనర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఎటువంటి చార్జెస్ లేకుండా ఈ వీడియో చేస్తున్నాం కాబట్టి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎటువంటి చార్జెస్ లేకుండా ఈ వీడియో చేస్తున్నాం, ప్రమోషనల్ వీడియో అండి. సో నేను మీ నుంచి కోరుకున్నది ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. సో మళ్ళీ ఇంకోసారి చెప్తాను, దీని ప్రైస్ వచ్చి seventy lakhs negotiable. Thank you with all amenities.